ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అధికారుల ద్వారా. ఇది అధికారిక కార్యక్రమం, ఎందుకంటే క్రిస్టియన్ సోదరులకు అందరికీ ఈ క్రిస్మస్ అంటే ఒక పవిత్రమైన పండగ. కాబట్టి మన భారతదేశ సంస్కృతి మీకు అందరికీ తెలుసు. విభిన్న మతాలు, విభిన్న కులాలు అందరూ కలిసి కట్టుగా మనము పొందుపరచబడి రాజ్యాంగం ద్వారా మనం ఇక్కడంతా జీవిస్తూ ఉన్నాం. తర్వాత ప్రభుత్వాలు కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా పరిపాలిస్తూ ఉన్నాయి. కాబట్టి దాంట్లో భాగంగా అన్ని కులాలకి, అన్ని మతాలకి కూడా ఒక సోదర భావత్వంతో ఈరోజు క్రైస్తవుల పండుగ కాబట్టి క్రైస్తవుల పండుగల గురించి కూడా ఈరోజు మా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం, ఈ పండుగ నిర్వహించాలని చెప్పేసి చెప్పినందుకు ఈ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దీన్ని మా గౌరవనీయులు ఆర్డీఓ అశోక్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో కమిటీ ఫామ్ చేసి మా సాందల్ గారి టీం ద్వారా నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత దానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా డిఎస్ గారు కూడా, తర్వాత మా వేదికపై ఉన్నటువంటి మా క్రైస్తవ సోదరులు, ఇతర మా పార్టీ కార్యకర్తలు, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి క్రైస్తవ సోదరులకు, ముఖ్యంగా అన్ని చర్చిలకి వెళ్ళి వచ్చినటువంటి పాస్టర్లకు, సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. యేసుక్రీస్తు గురించి ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు, ఆయన ఒక మహానుభావుడు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని పాటిస్తూ ఒక్కొక్కరు దాన్ని ఆచరిస్తూ ఉన్నారు మన భారతదేశంలో. దాంట్లో యాక్చువల్గా హిందూ దేశం అని అన్నప్పటికీ కూడా అందరికీ సమానంగా ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి. కాకపోతే మీకు ఒక విషయం చెప్పేదంటే ఏ ఏ మతం తీసుకున్నా కూడా ప్రతిదీ అల్టిమేట్గా అన్ని మతాలు, అన్ని బైబిల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా అన్నీ ఒకటే. ఎందుకంటే ప్రపంచ శాంతి అని అందరూ కూడా కలిసికట్టుగా సోదర భావంతో ఉండాలని చెప్పేసి, అందరూ లోక కళ్యాణం గురించే ప్రార్థించాలని చెప్పేసి అన్ని మతాలు, అన్ని గ్రంథాలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాకపోతే ఎవరు వచ్చినా కూడా, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చినా, ఎవరు వివిధ యుగాలలో ఒక్కొక్క భగవంతుని మనము హిందూ ధర్మం ప్రకారం మనం చెప్పుకుంటాం. తర్వాత అల్లా కూడా మీకు మొహమ్మద్ ప్రవక్త కూడా అక్కడికి వచ్చి ఎన్నో ప్రభు భగవంతుని యొక్క సందేశం ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అట్లాగే యేసుక్రీస్తు, ఈ యేసు ప్రభు గారు కూడా ఇక్కడికి వచ్చి ప్రజలకందరికీ మంచిగా చేయాలనే ఉద్దేశంతోనే లోక కళ్యాణం గురించి ఇక్కడ రావడం జరిగింది. అయితే ఎన్నో చర్చిలకు నేను చాలా చర్చిలకు వెళ్ళినా, చాలా పాస్టర్లతోనే చాలా నా గురించి ప్రార్థన కూడా చేయడం జరిగింది. తర్వాత వారి సంబోధన కూడా నేను ఏవైతే కార్యక్రమాలు కూడా అటెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు బాగా గుర్తుంది, మా అనురాధ కాలేజ్ గ్రౌండ్లో అప్పుడు పెట్టినప్పుడు దీని గురించే ఎవరో మన బెల్లంపల్లి బ్రదర్ ప్రవీణ్ కుమార్ చాలా ఆ రోజు అటెండ్ చేసిన చాలా సంతోషం అనిపించింది ఆ రోజు కూడా. ఎందుకంటే ఆయన చెప్పిన ఈ ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, కానీ ఇంకోటి కూడా బాగా చెప్పిండు ఆయన ఈ యేసుక్రీస్తు గురించి. ఈ మంచి గురించి చెప్పడమే కాకుండా ఆయనకు ఒకటి పవర్, భగవంతుడు స్వరూపం కాబట్టి ఒక పవర్ ఉండింది. ఎవరికి ఏ కష్టాలు వచ్చినా కూడా అన్ని విధాలా వారికి తీర్చేవారని చెప్పేసి, ఎవరికి ఆరోగ్యం బాగాలేకున్నా ప్రభువుని వేడుకున్నా కానీ వారి ఆరోగ్యం మంచిగా అయ్యేది. ఏదైనా కష్టం వచ్చినా ప్రభువుని గుర్తు చేసుకునేసరికి వారు మంచిగా చేసేవాళ్ళు వాళ్ళందరికీ సమాజంలో ఇట్లా. అట్లాంటి యేసు ప్రభువు కూడా చాలా అప్పటి కాలంలో చాలామంది కూడా ఆయనని నిలువరించాలి. రాజరికం ఏదైతే ఉండనో అప్పుడు మాకు రాజులను కాదని ఆయన దగ్గరికి పోతా ఉన్నారు యేసు ప్రభు గారి దగ్గరికి అని చెప్పేసి ఆయనను కూడా ఎంతో నిర్వహించడానికి కూడా కంట్రోల్ చేయడానికి కూడా అప్పటి సంస్థానాలు ప్రయత్నం చేసినాయి. అయినా కూడా ఆయన భగవంతుని స్వరూపుడు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమాజానికి మంచిగా చేసుకుంటూ ఆయన ముందుకు పోవడం జరిగింది. తర్వాత ఆయన జీవితాన్ని ఒకసారి మళ్ళా ఆయనను నిలువరించి సిలువకు వేలాడదీసి ప్రాణాన్ని బలిగొన్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ ఆయన మళ్ళీ తిరిగి వచ్చి తిరిగి పుట్టి వచ్చి ఈ లోక కళ్యాణం గురించి పాటుపడిన అని చెప్పేసి మన బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఎక్కడ పోయినా కూడా మంచితనానికి సావు అనేది ఉండదు. కాబట్టి ఈరోజు ఇంకా మనము మనం ఈ ప్రతి ఇరవై ఐదు డిసెంబర్ వారి జన్మదినాన్ని, యేసు ప్రభు జన్మదినాన్ని మనం క్రిస్మస్ పండుగగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి సోదరులకు అందరికీ ఒకటే చెప్పేది ఏంటంటే, అందరం సోదర భావంతో కలిసికట్టి కలిసిమెలిసిగా ఉండాలి. అన్ని మతాల వాళ్ళకు, ఎవరికంటే ముస్లిం సోదరులకైనా, హిందూ సోదరులకైనా, క్రిస్టియన్ సోదరులకైనా అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన భారతదేశ సంస్కృతిని, మన భారతదేశ ని ముందుకు తీసుకొని పోవాలి అని చెప్పేసి మీకు అందరికీ కూడా కోరుకుంటూ, మరొకసారి ముఖ్యంగా మీరు నాకు ఎన్ని నేను చర్చిలు తిరిగినా ఎన్నో ప్రేయర్లు చేసిండ్రు, చాలా చర్చిలు, కనీసం అంటే ఒక ఇరవై ఇరవై ఐదు చర్చిలు తిరిగిన నేను నేను గెలవకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆహ్వానించిండ్రు. ప్రతి ఒక్కరు ఆహ్వానించి సార్ మీరు రావాలి, మా దగ్గర రావాలి, మా దగ్గర రావాలి. కానీ అన్ని దగ్గరికి పోలేకపోయినాం. ఈరోజు శంకరంపేట సోదరులకు కూడా చెప్పిన, వచ్చిండ్రా శంకరంపేట సోదరులు ఎవరన్నా? శం వచ్చిండ్రా? నేను శంకరంపేట వాళ్ళకు కూడా అందరికీ చెప్పమని చెప్పిన నేను మళ్ళీ, ఎందుకంటే అదొకటి మెదక్ జిల్లాలో ఉంటుంది మన నియోజకవర్గం. పోయిన మా చైర్మన్ గారు చెప్పినట్టు గతంలో కూడా మనకు చాలా కొంతమంది అందరికీ సమాచారం అందలేదు కాబట్టి వారు కూడా చాలామంది రాలేకపోయారు. అప్పటికంటే కొంచెం ఎక్కువ మంది వచ్చారు. అయినా కూడా మరి ఈ క్రిస్టియన్ సోదరులు మరి చాలా తక్కువ ఉన్నారు. నారాయణఖేడ్లో ఎన్ని చర్చిలు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో సోదరి సోదరిమణులు చాలామంది తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం. మీరందరూ నాకు అందరికీ ఇరవై ఐదు చర్చిలు తిరిగితే నాకు ఎట్లా దీవించి నన్ను ఎమ్మెల్యేని చేసిండ్రు, మరి సురేష్ కుమార్ షెట్కర్ గారిని ఎంపీగా చేసిండ్రు. మా ఇద్దరి తరఫున కూడా మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. భగవంతుని ప్రార్థించి.